మీరు ప్రపంచమంతా చుట్టి వచ్చినా ఎవరిని అనుమతించని కొన్ని రహస్య ప్రదేశాలు, ఊహకందని వింతలున్నాయని తెలిస్తే ఆశ్చర్యానికి గురవుతారు. ఆ వివరాలేంటో చూద్దాం. మొదటిది area fifty one. ఇది అమెరికాలోని నెవేడా రాష్ట్రంలో ఉంది. ఇక్కడ గ్రహాంతర వాసులను బంధించి ప్రయోగాలు చేస్తున్నారని అంటుంటారు. అమెరికా ప్రభుత్వం ఇక్కడికి పౌరులెవరినీ అనుమతించదు. ఈ చుట్టుపక్కల భద్రతా బలగాలు పహారా కాస్తూ ఉంటాయి. కనిపిస్తే కాల్చివేస్తారు. రెండవది snake island. బ్రెజిల్ దేశంలో ఓ ద్వీపంలో ప్రపంచంలోనే ప్రమాదకరమైన విషపూరితమైన పాములు బయటపడ్డాయి. ఈ ఐలాండ్లో కొన్ని వేల పాములు ఉన్నట్టు సమాచారం. ఈ పాము విషం మనిషి శరీర అవయవాలను యాసిడ్ కరిగించినట్టు కరిగించేస్తుంది. బ్రెజిల్ ప్రభుత్వం ఇక్కడికి ఎవరూ రాకుండా నిషేధం విధించింది. మూడవది ఇంగ్లాండ్ రాణిగారి బెడ్రూమ్. లండన్లోని బకింగ్హామ్ ప్యాలెస్లో రాణిగారి బెడ్రూమ్ను సమాధి చేశారు. దీని చుట్టూ ఎల్లవేళలా టైట్ సెక్యూరిటీ ఉంటుంది. విజిటర్స్ ఎవరిని ఇక్కడ అనుమతించరు. అయితే ఆ బెడ్రూమ్ రహస్యం రాయల్ ఫ్యామిలీకి తప్ప ఎవరికీ తెలియదు. నాలుగవది coco cola walt. Coca Cola తయారీలో వాడే ఫార్ములాను ఓ దుర్భేద్యమైన స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. ఈ ఫార్ములా కంపెనీలోని అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. ప్రపంచ ఆర్థిక రంగాలను ప్రభావితం చేస్తున్న కోకోకోలా తమ ఫార్ములాను అత్యంత భద్రంగా దాచి ఉంచింది. ఐదవది లాస్ కాక్స్ గుహలు. ఫ్రాన్స్ దేశంలో ఈ లాస్ కాక్స్ గుహలు బయటపడ్డాయి. ఇక్కడ మానవుడు ప్రాచీన కాలంలో రాళ్లపై గీసిన చిత్రాలు కనుగొన్నారు. పర్యాటకులను అనుమతిస్తే ఈ చిత్రాలు దెబ్బతింటాయని ప్రభుత్వం ఇక్కడ నిషేధాజ్ఞలు విధించింది. ఆది మానవుడు వినియోగించిన పశువులు, పనిముట్లు ఛాయాచిత్రాలుగా కనిపిస్తాయి. ఆరవది పొవిగ్లియా ద్వీపం ఇటలీలో ఉంది. పదమూడవ శతాబ్దంలో వెనిస్ నగరంలో ప్లేగు వ్యాధిగ్రస్తుల్ని ఈ పొవిగ్లియా ద్వీపానికి తరలించారు. తరువాత రెండుసార్లు అలాగే ప్లేగు వచ్చినప్పుడల్లా రోగుల్ని ఇక్కడకు తరలించేవారు. ఇక్కడ చనిపోయిన వారు దయ్యాలుగా మారి పగ తీర్చుకుంటున్నారని ఈ ప్రదేశాన్ని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మూసేశారు. అప్పటి నుంచి ఈ ప్రదేశం నిర్జనంగా ఉంది. ఏడవది our lady mary chruch, Ethiopia. నాలుగవ శతాబ్దంలో ఆఫ్రికా దేశాన్ని పరిపాలించిన మొదటి క్రైస్తవ చక్రవర్తి ఈ చర్చి కట్టించాడు. ఈ చర్చిలో ఒరిజినల్ రాతిలో చెక్కబడ్డ బైబిల్ నిబంధన ఉంచారు. అందుకే ఇక్కడికి మత గురువుకు తప్ప ఎవరికీ ప్రవేశం లేదు. ఇథియోపియా రాజవంశస్థులు ఇక్కడే తమ కిరీటధారణ చేసి రాజులయ్యేవారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.